గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈరోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను బాబు తల్లి లేని పిల్ల మీరు తోడుగా ఉన్నారన్న ధైర్యంతో వెళుతున్నాను మీరే కాస్త తోడుగా ఉండండి బాబు మలయా నీ బిడ్డ నీకే కాదు మాకు ప్రాణమే మేము ముగ్గురం వేరువేరుగా పుట్టినా ముగ్గురి ప్రాణం ఒకటే మీరు జాగ్రత్తగా వెళ్ళరండి ఆ గంగమ్మ తల్లి చల్లగా చూడాలి మీరు చల్లగా ఉండండి బాబు ఉంటాను సార్ రమన్నారంట అవును రండి హీజ్ మిస్టర్ ఆనంద్ కుమార్ ఫ్రమ్ ఆస్ట్రేలియా హలో సార్ మన ఇండియానే ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు ఆస్ట్రేలియాలో ఫేమస్ అయిన అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బోర్డు మెంబర్లో ఈయన ఒకరు మిమ్మల్ని కలవడానికే వచ్చారు ఆర్గానిక్ ఫార్మింగ్లో మీరు చేసే కొత్త కొత్త ప్రయోగాలు చాలా బాగా ఫలితాన్ని ఇస్తున్నాయి ఇంటర్నేషనల్ జర్నల్స్లో మీరు రాసిన ఆర్టికల్స్ చాలా బాగా నచ్చాయి ఇంత చిన్న వయసులోనే అంత గొప్ప రీసెర్చ్ చేశారంటే ఫ్యూచర్లో ఇంకెన్నో వండర్ సృష్టిస్తారు థ్యాంక్ యూ సార్ ఆ అద్భుతాలు మా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా చేస్తారని ఆశిస్తున్నాను మీరు మా ఇన్స్టిట్యూట్ ద్వారా రీసెర్చ్ చేయండి మీకు అన్ని ఫెసిలిటీస్తో పాటు సెవెంటీ టూ ల్యాక్స్ పర్ యానం ఫర్ ఈచ్ వన్ థ్యాంక్ యూ సార్ ఆల్ ద బెస్ట్ యంగ్ బాయ్స్ ఏయ్ శివ నందిని దీస్ ఆర్ అవర్ ఫారెన్ ఆఫర్ లెటర్స్ మనం అనుకున్నది సాధించాం యాహో సాధించావురా ఏంట్రా నేను ఇంత హ్యాపీ విషయం చెప్తుంటే ఇద్దరు డల్ గా కూర్చున్నారు మనకు ఆఫర్ లెటర్ వచ్చింది లెట్స్ ఎంజాయ్ రా ఎంజాయ్ రామ్ నువ్వు ఫారెన్ ఆఫర్స్ గురించి ఆలోచిస్తున్నావు మేము మా ఊరి ఫార్మర్స్ గురించి ఆలోచిస్తున్నాం అంటే ఇప్పుడు మీరిద్దరు ఊరెళ్ళి పంటలు పండించాలా మన బ్యాచ్ లో ఎవరికి దక్కని ఆఫర్ మనకు దక్కింది మన ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించండి ఏంటి నంద్రి వీడు ఇంత పిచ్చిగా మాట్లాడుతున్నాడు రామ్ మాకు మా ఊరే జీవితం మా రైతే మాకు ముఖ్యం మా ఊరి పంటల్ని బాగు చేసి మా రైతుల జీవితాల్ని మార్చడమే మా ధ్యేయం అదే మాకు ఆనందం అసలు మేము ఈ కోర్సు చేసేదే మా రైతుల కోసం ఓహో ఇద్దరు ఒకే ఊరాళ్ళు కదా ఒకే మాట మీద ఉన్నారు చెప్పడానికి నేనేవరణ ఇంకా రే నువ్వే మాట్లాడుతున్నావు నీకు తెలుసా మరేంట్రా మనం అందరం ఫారెన్ లో జాబ్ చేద్దాం అనుకున్నాం కదా సరే ఫారెన్ నుంచి వచ్చిన తర్వాత మీ ఊరికి వెళ్దాం అప్పుడు నేను కూడా వస్తా సారీరా అప్పటికల్లా మా ఊర్లో ఎంతో రైతులు ఆత్మహత్య చేసుకుంటారు ఒక్క రైతు ఆత్మహత్య చేసుకుంటే కొంపలే మునిగిపోవు రామ్ ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే ఏమవుతుంది అని ఆలోచిస్తున్నాం కానీ ఆ రైతు చనిపోతే ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడుతుంది ఆ రైతు ఒక్కసారి పంట పండిస్తే సంవత్సరం పాటు వంద మంది తిండి తినొచ్చు అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మేము ఊరు వెళ్దాం అనుకుంటున్నాం ఊరు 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 ఎప్పుడు చూసిన ఊరు గురించేనా మా మాకంటూ ఒక ఊరుంది కాబట్టి ఊరి గురించి ఆలోచిస్తున్నావు నీదే ఊరు అని నీకే తెలీదు ఆయన అనాథాశ్రమంలో పెరిగినోడివి నీకేం తెలుస్తుంది అంటే ఇప్పుడు నేను ఎవరు లేని అనాథనని మీరిద్దరూ అంటున్నారు రే రామ్ నేను అలా అనలేదురా వద్దురా నువ్వు ఎలా నాకు అర్థమైంది నేను నీలా ఆలోచించలేను మీ ఇష్టం ఈ మధ్యలో నీ పరిచయం జరగటం తర్వాత నువ్వు నన్ను వదిలేసి రావటం ఆ బాధలో తాగుతూ రోడ్డు మీద తిరిగేవాడిని అలా అనుకోకుండా ఒకరోజు నువ్వే చెప్పు తిన్నావారా చెప్పింది నన్ను వదిలిస్తున్న వారా వారిని లోకంలో ఎవడు కాలిగా లేడేట్రా అనుకోకుండా నాకు మల్లయ్య కనిపించాడు మీరు నేనే బాబు నేనే మల్లయ్యని దురదృష్టవంతురాలు నందిని తండ్రిని బాబు మల్లయ్య ఏమైంది ఏమైంది ఎందుకు ఎందుకేడుస్తున్నావు నందినికి ఏమైంది శివ ఎలా ఉన్నాడు ఇంకెక్కడ నందిని ఇంకెక్కడ శివ ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేక ఇద్దరు వెళ్ళిపోయారు బాబు ఇద్దరిని చంపేశారు బాబు ఏం మాట్లాడుతున్నావు మల్లయ్య అవును బాబు మన ఊరు రైతులకు ఎంత మేలు చేస్తున్నారమ్మా పాత పద్ధతులన్నీ సులకనగా చూసాం కానీ అదే పాత పద్ధతులతో ఎక్కువ వచ్చేలా చేశారు మీ చదువుకు ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతులను జోడించి ఊరి పంటల్లో చాలా మార్పులు చేశారు నాలాగే అందరూ పాటిస్తే రైతు కష్టాలే ఉండవు శివ ఈ సేంద్రీయ వ్యవసాయ పద్ధతులతో రైతులకు చాలా మేలు చేస్తున్నారు ఈ ఊరినే మార్చేస్తున్నారు ఊరిలో రైతులందరూ ఎండిన పొలాలతో బాధగా ఉండేవారు కానీ ఇప్పుడు పచ్చటి పొలాలతో ఈ ఊరిని అలంకరించినట్టుగా ఉంది ఇంత చిన్న ఇక్కడి వ్యవసాయ వ్యవస్థలో ఇంతటి మార్పు తీసుకొచ్చినటువంటి నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను ఈ పంచాయతీ ఈ పంచాయతీ రైతులు మీ మేల్ను ఎప్పటికీ మర్చిపోలేరు అలా అనకండియా ఇది మా బాధ్యత ఈ ఊరిలో పుట్టి ఈ పొలంలో పండిన మెతుకులు తిన్నందుకు రుణం తీర్చుకోవాలి కదయ్యా అయ్యా దండాలయ్యా మంచి కూతుర్ని కన్నవురా తల్లి లేని పిల్లయినా ఈ పల్లెకే తల్లయ్యింది అంతా మీదయ్యా అమ్మా గంగమ్మ తల్లి ఎప్పుడు ఈ యాకులు పొలాలైనా నా గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా ఇంతకన్నా ఇంకెలా చెప్పాలి రమ్మ కూడా సచ్చినోడా కూర్చో నా పైన ఏమన్నా దృష్టి పెట్టేదుందా లేదా దృష్టి పెట్టి చాలాసేపు అయింది వెళ్ళడానికి ఏ డ్రాప్ ఉందో మరి లేదంటావా లేదంటే లేదు ఉందంటే ఉంది లేదు లాక్ చేసుకో లాక్ చేస్తా ఎందుకు పరిదయించావే కులం తక్కువ దాని వల్ల వేసుకునేదయ్యా వీలే దాన్ని ఉజి కలిపినట్టు ఉంటారు కొనంత కొనా ఇదిగో మాటలు జాగ్రత్తగా రానీ గుణంలో నీకన్నా తక్కువలమే కానీ గుణంలో నీకన్నా గొప్పోడమే అంత గొప్ప గుణం ఉండేదైతే భవాన్ ఎందుకు ఒడ్డమేసుకుంది మీ వాడే మా పిల్లన కాలే తిరిగాడు ఇల్లాన్ని పెంచుకోని సేదకాక ఊరి మీద వదిలేసిన మళ్ళీ మాట్లాడుతున్నావు ఇదిగో రావుగా మాటలు జాగ్రత్తగా రాని ఏందిరా జాగ్రత్తగా నువ్వు మాటారు నన్నట్టున్నావు ఇందులో మీ వాడు తప్పు ఉంది ఒరే మల్లిగా మా వాడి తప్పే ఉంటే నా తల తీసుకుంటా అంతేగాని మీ పిల్లల తప్పుడు తప్పుడు చేసే చేసేవాళ్ళం కాదు మాది మర్యాద ఉన్న కుటుంబం అంటే మాకు మర్యాద తెలీదా మేమిచ్చే మర్యాద మీ గౌరవం పెరుగుతుందా ఏందిరా రేగి తెగిపోతాయి తెపోతాయి ఇది పంచాయితీ సరిపోయింది లేకపోతే మీ కులం వాళ్ళందరూ ఒకటైతే మా కులం వాళ్ళందరూ ఒకటైతాం ఊర్లో ఉండేది మీరు మేము తేర్చుకుందాం

ఆ మలిగాడ పిల్లలు నేను చేసుకోమయ్యా. వారి కులం వేరు, మా కులం వేరు. నువ్వేమంటావరా మలిగా? మాకొడ ఇట్టం లేదయ్యా చూడు శివా చూడమ నందిని. మీ ప్రేమ వ్యవహారం వల్ల ఊరు ఊరే తగలబడేటట్టుంది. అలా జరగడానికి ఒక सरपंच గా నేను ఒప్పుకోను. ఇది ఇంతటితో సద్దుమణగాలంటే మీరు పెద్ద మనసు చేసుకొని మీ ప్రేమను చంపుకొని ఊరిని ఒకటిగా ఉండేటట్టు చూడండి. ఇద్దరు కలిసి మన ఊరి పంటలను బాగు చేయాలనుకున్నారు ఇప్పుడు ఇద్దరు విడిపోయి మన ఊరిని ఒకటిగా చేయండి మీరు చదువుకున్న పిల్లలు అర్థం చేసుకుంటారు అనుకుంటారు అయ్యగారు చెప్పిన మాట కట్టుబడి ఉండో నంది నన్ను వదిలినే ఉండగలవా అది నా వెళ్ళ కాదు మన ఈ ఊర్లో ఉంటే కలిసుండే టైం లేదు వెళ్దాం పదా శౌన్ చతుర్కి లెటర్ ఉందయ్యా నందినిని కిరాతకంగా రేపు చేస్తాది రే మల్లిగా ఒరే మల్లిగా ఏం ఒరే చూడు ఒక మాట చెప్తాను ఏమనుకోకు కూతురు పోయిన దుఃఖంలో నువ్వేం చేస్తున్నావో నీకే తెలియట్లేదు ఈ స్థితిలో నువ్వు పనిచేయడం అంత మంచిది కాదు అయ్యా ఏ మరుపాటుగా పనిచేస్తే వ్యవసాయంలో పొట్టపోసే పనిముట్లే ప్రాణాలు తీస్తాయి నువ్వు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవడమే మంచిది ఇదిగో ఈ డబ్బు నుంచో పనిచేస్తే ఇవ్వాల్సిన కూలి డబ్బు జాలితో ఇస్తున్నారా కాదు పాపం కూతుర్లేని మల్లయ్య ఎట్ట బతుకుతాడో ఏమో అవునే ఆ శివగాడు పట్నంలోని స్నేహితుల్ని నమ్మి మల్లయ్య కూతురు గొంతు కోసాడు నా బిడ్డ నాకు కాకుండా చేసి దీనికంతటికి కారణం ఆ శివగాడి స్నేహితులే నా కూతుర్ని చంపారన్న పగతో మిమ్మల్ని చంపాలని పొలంలో వస్తుంటే చావు బతుకుల మధ్య శివ పడున్నాడు బాబు ఎంత మోసం చేసావరా నిన్ను నమ్మి వచ్చినందుకు నా బిడ్డను నువ్వు నీ స్నేహితులు నాశనం చేశారు కదరా నువ్వు ఈ పాటికి అనుకున్నాను నిన్ను నేను చంపుతారా మల్లయ్య నీ బిడ్డని చంపింది ఏం కాదు మల్లయ్య నువ్వు కాక ఇంకెవర్రా నీతోనే వచ్చింది కాది అవును మల్లయ్య నేత్రం సిటీకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం రామ్ మనకి క్షమిస్తాడంటావా ఏమయ్యా పిఎస్ లంకేష్ని ను బానే కాక పడుతున్నావు వాళ్ళు రిటైర్డ్ అయినాక ఆ సర్పంచ్ పదవి ఎందే కదా తగులుకుంటే అతుక్కుని ఉంటుందని లంకేష్ ఓసారి అటు చూడు శివానందిని ఉన్నట్టున్నారే ఈ టైంలో వీళ్ళు ఇక్కడేంటి ఏం కాదులే శివ రామ్ మనల్ని క్షమిస్తాడు వాడు మనల్ని చూస్తేనే కరిగిపోతాడు ఎంత ధైర్యం ఉంటే పంచాయతీ తీర్పు లెక్క చేయకుండా లేచిపోయి వస్తార్రా నేను ఇద్దరం ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకోవడానికి సిటీకి వచ్చామన్నా ఎవరే నీకన్నా ఏయ్ నా నందనినే కొడతావురా మేరే అంటావ్ రా శివా ప్లీజ్ అల్లా శివా అందునీ పిల్ల మిస్మిస్లాడుతోంది ఓ సూపు కదా పొద్దున్న దీని మీద ఎప్పటి నుంచో మోజు ఉంది కానీ ఊర్లో ఒక్కల వల్ల దీన్ని వదిలేసా ఏం చిక్కావే ప్లీజ్ మీకు దండం పెడతా అన్న వదిలేండి అన్న అన్న ప్లీజ్ అన్న అన్న వదిలేండి అన్న ప్లీజ్ అన్న అన్న మీకు దండం పెడతా వదిలేండి అన్న నిన్ను కూడానికి వచ్చిన వాడికి దండం పెట్టకూడదే ఇక్కడ వీడి పని అయిపోయింది అక్కడ నువ్వు దాని పని చూసుకో అన్న వదిలే బాగా మనకు ఛాన్స్ ఇస్తాడంటావా వేణుకులా ఉన్నావు నీ కొంచెం

Hmm. kanih, thanks, Lankesh. Wah, ini, belum Ya mau ya biar bu, entah siapa ya. saudara-gara అరేబియన్ గుర్రం లాగా భలే ఉంది ఏంటి అప్పుడే వచ్చేసావు బ్యాటరీ డౌన్ అయిందా లేక బాడీ బోర్కి వచ్చేసిందా నా బ్యాటరీ డౌన్ కావడం కాదయా నువ్వు చేసిన భీభోత్సవానికి దాని ఊపిరి ఎప్పుడు ఆగిపోయింది ఊపిరి ఆగిపోయిందా అవును మరి ఊరికేనే వదిలేసావా దాని ఊపిరి ఆగిపోయిందని ఊరికే వదిలేస్తానా చా చచ్చా కూడా చచ్చిందా మరి ఇప్పుడు ఎలా అందుకుంటే మనకే ప్రమాదం